Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మీగా సాంబార్ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా బాగున్నాయి కదా, కమ్మగా రుచి కూడా అలాగే ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇవి వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీ కానీ దోశ కానీ ఏ టిఫిన్స్లోకైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక వన్ గ్లాస్ వరకు, చిన్న గ్లాస్ అండి, ఒక వన్ గ్లాస్ వరకు కూడా కందిపప్పుని తీసుకున్నాను. ఇక దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక త్రీ టైమ్స్ వరకు కూడా మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకొని, అలాగే దీంట్లోకి కొన్ని ఆవాలు, కొంచెం ఇంగువ, కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇక్కడ నేను ముందుగానే ములక్కాయలు, అలాగే ఆనియన్స్, టొమాటో అండ్ అలాగే ఇక్కడ సొరకాయ ముక్కలు కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే కొన్ని దోసకాయ ముక్కలు కూడా తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ వెజిటబుల్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయో అవి తీసుకోవచ్చండి. చక్కగా ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెంసేపు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా తీసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. మరి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఇక ఆ కందిపప్పు వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పుని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి టూ అండ్ హాఫ్ గ్లాసెస్ వరకు కూడా వాటర్ని తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని మనం విజిల్ పెట్టేసుకొని ఒక ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని విజిల్ మూత తీసుకొని ఒకసారి చూసుకున్నామంటే చక్కగా మనకి సాంబార్ రెడీ అయిపోయాయండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఈజీగా మనకి ఇలాగా కుక్కర్లో సాంబార్ రెడీ అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం చింతపండు రసం వేసుకుని మరొకసారి కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అనేది చూసుకున్నానండి.
ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం పోపుకి రెడీ చేసుకోవాలి. ఇలాగ నేను ఒక గరిటె వరకు ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం రెడీ చేసుకున్న ఈ సాంబార్లోకి పోపును వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలండి. ఇలాగ కొత్తిమీర వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన సాంబార్ రెడీ అయిపోయాయండి. ఇలాగ చేసుకున్నామంటే ఏ టిఫిన్లోకైనా చాలా రుచిగా ఉంటాయి. అలాగే మనకి విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఇలాగ కుక్కర్లో మనం సాంబార్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.